కరీంనగర్ చింతకుంట రాజీవ్ గృహకల్ప కాలనీలో చెత్త సమస్య తీవ్రంగా మారింది. కాలనీ వాసులు చెత్తను నేరుగా రహదారులపై వేస్తుండటంతో వాహనాలకు ఆటంకం కలుగుతుందని, ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలలో చెత్త కుండీలు, చెత్త డబ్బాలు లేకపోవడంతోనే ఇలాంటి పరిస్థితి వస్తుందని ప్రజలు చెబుతున్నారు. మున్సిపల్ అధికారులు దీనిపై ప్రశ్నిస్తే చెత్త కుండీలు ఏర్పాటు చేయలేదు కాబట్టి ప్రజలు రోడ్డుపైనే వేసుకుంటున్నారని సమాధానం ఇస్తున్నారని స్థానికులు తెలిపారు.
ప్రజలు ఇబ్బంది పడుతున్న దృశ్యం.
ఒక బిల్డింగ్ ఒక బిల్డింగ్ అయితే న్యూస్లో వేయడానికి, న్యూస్ న్యూస్లో వేయడానికి టీవీ ఛానల్.
రాజీవ్ గృహకల్ప చింతకుంట గ్రామ పంచాయతీ పరిధిలో ఉండండి. నేను ఇక్కడ మహిళా కమిటీ ప్రజెంట్ చేస్తా. నా పేరు కర్ణాల స్వప్న. ఈ కమాన్ దగ్గర ఉన్న చెత్త కొద్ది గత కొద్ది సంవత్సరాలుగా మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా మంది వాళ్ళకు మేము ప్రజావాణిలో కానీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు మొన్న మున్సిపల్ కలిసింది, అది కూడా చెప్పినాం. ఎవరు కూడా మాకు ఈ చెత్తది ఎవరు కూడా చే చేయట్లేదు. వర్షాకాలం కారణంగా చెత్త ఎక్కడెక్కడ వాళ్ళ ఈ బ్లాక్లో పడేయాలంటే మరి అవుటర్స్ అవుట్ సైడ్ మాకు ఏ సోర్స్ లేక మా చెత్త ఇక్కడనే వేస్తున్నారు. ఆ వర్షాకాలం కాబట్టి వాసన వస్తుంది, మురిగిపోయి మెదడు వ్యాపు, డెంగ్యూ జ్వరాలు, పిల్లలు ఆడుకుంటారు. ఇప్పుడు కమాన్ ముందు నుండి ఎవరన్నా వచ్చినా కూడా మాకు అంత అసహ్యంగా కనిపిస్తుంది. ఇగో ఇటువంటి దుర్భర పరిస్థితి ఉన్నది మాకు రాజీవ్ గృహకల్ప అనేది. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకొని దానికి ఒకటి ఏదైనా తగిన ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాం.